హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. Six November two thousand twenty five. Bharat Amul పొదిలోకి మరో ఐఎన్ఎస్ ఇక్షాక్. భారత్ అమలు పొదిలోకి మరో ఐఎన్ఎస్ ఇక్షాక్. భారత్ రక్షణ వ్యవస్థకు మరింత బలం చేకూర్చేలా మరో నేవీ మరొక నౌకను సిద్ధం చేసింది. భారత్ రక్షణ వ్యవస్థకు, రక్షణ రంగానికి రంగానికి రక్షణ వ్యవస్థకు మరింత బలం చేకూర్చేలా మరో నౌకను సిద్ధం చేసింది. ఏ రంగానికి అంటే రక్షణ రంగానికి, రక్షణ రంగానికి, రక్షణ రంగానికి. ఇది ఇండియన్ నేవీ హైడ్రోగ్రాఫిక్ సర్వ నౌ సర్వే నౌకా శక్తి. ఇండియన్ నే నేవీ హైడ్రోగ్రాఫిక్ సర్ సర్వే నౌకా శక్తి. నీటి ఇది నీటిలో సర్వే చేయటానికి ఉపయోగించేది. ఇది నీటిలో సర్వే చేయటానికి ఉపయోగించేది. స్వదేశీ గ్రాఫిక్ స్వదేశీ స్వదేశీ హైడ్రోగ్రాఫిక్ సర్వే నౌకా శక్తి. స్వదేశీ హైడ్రోగ్రాఫిక్ సర్వే నౌకా శక్తి. ఏ సంస్థ వారు ఇది తయారు చేశారు అంటే Garden Reach Feeds Feeds Builders and Engineers సంస్థ. Garden Reach Feeds Builders and Engineers సంస్థ వారు దీన్ని నిర్మించ దీన్ని నిర్మించారు. భారత్ నౌకాదళం తన హైడ్రోగ్రాఫిక్ సామర్థ్యాల వల్ల సామర్థ్యాలు పెంచ పెంచడానికి పెంచడానికి సర్వే సర్వే వెషెల్ తరగతికి చెందిన, అంటే క్లాసుకు చెందిన క్లాసుకు క్లాసుకు చెందిన మూడవ నౌక మూడవ మూడవ నౌక మూడవ మూడవ నౌక. ఇది తేలికైనది. ఇది ఏది అంటే తేలికైనది. భారతీయ నేవీ కొచ్చిలోని సదరన్ నేవల్ కమాండ్లో కమిషన్ చేసింది. భారత్ నేవీ కొచ్చిలోని సర సదరన్ నేవ నేవల్ కమాండ్లో చేసింది. ఎనభై శాతం కంటే ఎక్కువ స్వదేశీ కంటెంట్తో తయారైన స్వదేశీ కంటెంట్ కంటెంట్తో తయారైన నైక నౌక ఇది. ఇది ఆత్మ నిర్భారత్ ఆత్మ నిర్భారత్ కార్యక్రమం విజయానికి ప్రత్యేకత. ఆత్మ నిర్భారత్ విజయానికి ప్రత్యేకత. ఇది ఇలా కూడా సులువుగా గుర్తుపెట్టుకోవచ్చండి. Two thousand twenty five November ఆరున two thousand twenty five November ఆరున కొచ్చి కొచ్చిలోని కొచ్చి నౌకా స్థావరంలో ప్రారంభమైంది. కొచ్చి నౌకా స్థావరంలో ప్రారంభమైంది. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. గార్డెన్లో రక్షణ ఇవ్వడానికి ఇక్షాక్ హైడ్రోగ్రాఫిక్. గార్డెన్లో రక్షణ ఇవ్వడానికి ఇషా ఇక్షాక్ hydrographic high hydro garden garden అంటే గార్డెన్ గార్డెన్ అంటే Garden Reach Fish Builders Builders and Engineers సంస్థ. బిల్డర్స్ అండ్ ఇంజనీర్స్ సంస్థ దీన్ని నిర్మించారు. రక్షణ రక్షణ ఏ రంగంలో అంటే రక్షణ రంగంలో రక్షణ రంగంలో ఇవ్వడానికి. ఇక్కడ కీనికా అనుకుంటే కలకత్తాలో, ఇక్కడ కీనికా అనుకుంటే కలకత్తాలో, ఇక్షక్ ఇక్షక్ ఏ నౌక అంటే అమలు పొదలోకి అంటే ఏ నౌక అంటే ఇక్షక్ నౌక ఇక్షక్ నౌక కా కూని కొలక కలకత్తాలో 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 కొచ్చి కొచ్చిలో కలకత్తాలో. హైడ్రోగ్రాఫిక్ స్వదేశీ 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 హైడ్రోగ్రాఫిక్ సర్వే నౌక. సో ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. ఇండియా ఏఐ గవర్నెన్స్ మార్గదర్శకాలు రిలీజ్ చేసిన కేంద్రం. ఇండియా ఏఐ గవర్న గవర్నెన్స్ మార్గదర్శకాలు రిలీజ్ చేసిన కేంద్రం. దేశంలోని ఏఐ అభివృద్ధి, అమలు, నియంత్రణకు సంబంధించి భారత ప్రభుత్వం ఏ భారత ప్రభుత్వం లైట్ టచ్ పేరుతో మార్గ మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. భారత ప్రభుత్వం లైట్ టచ్ అనే పేరుతో, ఏ పేరుతో అంటే లైట్ టచ్ అనే పేరుతో రిలీజ్ చేసింది. ఇందులో ఏడు సూత్రాలను పేర్కొంది. ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో, ఏ శాఖ అంటే ఎలక్ట్రానిక్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. Release. Next, project sun catcher ప్రకటించిన గూగుల్. ప్రాజెక్ట్ సన్ క్యాచర్ ప్రకటించిన Google. Google project sun catcher announce చేసింది. ఏ Google project sun catcher announce చేసింది. దీని ఉద్దేశం ఏంటంటే దీని ఉద్దేశం ఏమిటంటే గూగుల్ కంపెనీ ఒక సన్ పేరిట సన్ క్యాచర్ పేరిట ఒక ప్రాజెక్టును లాంచ్ చేసింది. సోలార్ పవర్ సోలార్ అంటే సోలార్ సౌరశక్తి, సోలార్ పవర్ శాటిలైట్ని ఉపయోగించి సోలార్ పవర్ శాటిలైట్ని ఉపయోగించి సౌరశక్తితో నడిచే శాటిలైట్లను ఉపయోగించాలని. A I chip A I A I chip A I chip A I chip A I chip స్పేస్ని పంపి అక్కడ రీసెర్చ్ చే రీసెర్చ్ ప్రాజెక్టు చేయాలి, ఉపయోగించాలని, రీసెర్చ్ ప్రాజెక్టు చేయాలని చేయాల చేయాలని ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే డ్రైవర్ లేకుండా కార్లు కార్లు నడపడం, అలాంటి అభివృద్ధి చేయాలని, డ్రైవర్ లేకుండా కార్లు నడపడం, మామూలుగా వెహికల్స్, మిగతా వెహికల్స్ అలా నడపాలని దీని ఉద్దేశం. ఏఐ డేటా సెంటర్ను అభివృద్ధి చేయాలి అంటే నీటి వనరులు చాలా అవసరం. ఏఐ సెంటర్ డేటా సెంటర్లను అభివృద్ధి చేయాలంటే నీటి వనరులు చాలా అవసరం కాబట్టి అలా ఏఐని తక్కువ భూకక్షలోకి పంపించినట్లయితే అక్కడ సన్ నుంచి అక్కడ సన్ నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీ సన్ నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీ ఎలక్ ఎలక్ట్రిసిటీ వేడిమి, హీట్, ఎలక్ట్రిసిటీ వచ్చే హీట్ కావచ్చు. ఈ ప్రాజెక్టులో భాగంగా రెండు వేల రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడు కల్లా రెండు ప్రోటోటైప్ శాటిలైట్లను శాటిలైట్లను తక్కువ భూకక్షలోకి పంపించడానికి తయారు చేయ చేయడం సన్ క్యాచర్ ప్రకటి సన్ క్యాచర్ ఎవరి సహకారంతో అంటే ప్లానెట్ అనే కంపెనీ భాగస్వామ్యంతో దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. సన్ లేకపోతే గుబులుగా ఉంటుంది. సన్ లేకపోతే గుబులుగా ఉంటుంది. సన్ అంటే సన్ క్యాప్చర్. సౌర విద్యుత్, సౌర విద్యుత్. సన్ అంటే కాంతి, ఎలక్ట్రిసిటీ, కాంతి, కాంతి, ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ. గూగుల్ అంటే గూగుల్, గూగుల్ అంటే గూగుల్. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్, క్లీన్ ఇండస్ట్రీ పైప్ లైన్లో భారత్కు మూడో స్థానం. క్లీన్ ఇండస్ట్రీ పైప్ లైన్లో భారత్కు మూడో స్థానం. Global clean global global clean industry pipe లైన్లో భారత్కు మూడో స్థానం దక్కింది. చైనా, యుఎస్ తర్వాత స్థానంలో ట్వంటీ అరవై ఐదులో అరవై ఐదు ఎమిషన్ ఇండస్ట్రియల్ ప్రాజెక్టులు కలిగిన దేశంగా భారత్ నిలిచింది. అరవై ఐదవ ఎమిషన్ ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ప్రాజెక్టు కలిగిన దేశంగా భారత్ నిలిచింది. ఏపీ, ఒడిశా, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర రాష్ట్రాలలో ఈ ప్రాజెక్టులు ఉన్నవి. వీటి విలువ నూట యాభై మిల్ బిలియన్ల డాలర్లు. వీటి విలువ నూట నూట యాభై బిలియన్ల డాలర్లు. క్లీన్ ఇండస్ట్రీ పైప్ లైన్లో క్లీన్ ఇండస్ట్రీ పైప్ లైన్లో భారత్కు మూడో స్థానం. ఎన్నో స్థానం అంటే మూడో స్థానం. Two thousand twenty five global clean industry pipeline two thousand twenty ఫైవ్లో భారత్కి ఎన్నో స్థానం అంటే మూడో స్థానం, మూడవ స్థానం. ఫస్ట్ ప్లేస్లో చైనా, యుఎస్ తర్వాత అరవై ఐదులో అరవై ఐదులో ఎమిషన్ ఇండస్ట్రీ అంటే భారత్కు మూడో స్థానం, మూడో స్థానం. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. హాస్యంగా ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఎక్కడ అంటే clean industry pipe line pipe line pipe line క్లీన్లో ఓ అత్త ఓ అత్త ఓ అత్త ఓ కక్కుదురా మరి, అత్త ఓ కక్కుదురా మరి. ఆ అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. ఓ అంటే ఒడిశా, త అంటే తమిళనాడు, క అంటే కర్ణాటక, గు అంటే గుజరాత్, రా రాజస్థాన్, మహారాష్ట్ర. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. శాంతి పురస్కారాలు. నెక్స్ట్, శాంతి పురస్కారాలు ప్రకటించిన ఫిఫా. శాంతి పురస్కారాలు ప్రకటించిన FIFA. International Federation of Association Football, International Federation of Federation of Association Football శాంతి పురస్కారాలు అందజేస్తున్నట్లు ప్రకటించింది. ఎప్పుడంటే two thousand twenty five December ఐదు, టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్ ఐదున జరిగే two thousand twenty six World Cup draw ఈ ఈవెంట్లో దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఏంటంటే ఇది అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడా సమాఖ్య అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడా సమాఖ్య త్వరలో తమ సంస్థ నుంచి శాంతి బహుమతిని అందించాలని నిర్ణయించింది. అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడా సంస్థ ఫిఫా త్వరలో తమ సంస్థ నుంచి శాంతి బహుమతిని అందించాలని నిర్ణయించింది. దీనికి ఫిఫా శాంతి బహుమతిగా నామకరణం చేసింది. ఏం బహుమతిగా అంటే ఫిఫా శాంతి బహుమతిగా నామకరణం చేసింది. ప్రపంచంలో శాంతి ఐక్యతల కోసం విశేషంగా కృషి చేసిన వారికి గుర్తించి వారికి ఫిఫా శాంతి బహుమతులను ప్రదానం చేయనుంది. Two thousand twenty five two thousand twenty five December ఐదు వాషింగ్టన్ డీసీలో వాషింగ్టన్ డీసీలో జరిగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రపంచ కప్ డ్రా సందర్భంగా ఫిఫా అధ్యక్షుడు జియాని జియాని ఇన్ఫాంటినో తన చేతుల మీదుగా ఒక ప్రముఖునికి ఫిఫా శాంతి బహుమతి అందజేయాలని అందజేయాలని దీని ముఖ్య ఉద్దేశం. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. శాంతి బాగా ఆడుతుంది ఫుట్బాల్. శాంతి బాగా ఆడుతుంది ఫుట్బాల్. శాంతి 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 అంతర్జాతీయ అంటే అంతర్జాతీయ ఫుట్బాల్ ఫుట్బాల్ అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడ ఫిఫా సమాఖ్య ఫిఫా ఆధ్వర్యంలో శాంతి బహుమతిని అందించాలని నిర్ణయించింది. దీని ఉద్దేశం. Thank you. Share, like చేయండి. Thank you.